వినాయక చవితి వేళ వాతావరణ శాఖ ఏపీ ప్రజలకు బ్యాడ్ న్యూస్ అయితే చెప్పింది. వినాయక చవితి పండుగని ఘనంగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకునే రూపంలో ఈ క్రమంలోనే అల్పపీడనం ఏర్పడుతుందని హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఉత్తరాంధ్ర దగ్గర నుంచి వెస్ట్ బెంగాల్ వరకు ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. సముద్ర మట్టానికి ఐదు మీటర్ల ఎత్తులో ఈ ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా రానున్న ఇరవై నాలుగు గంటల్లో గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు అయితే వీయబోతున్నాయి. దాంతోపాటుగా ఉత్తరాంధ్రతో పాటు దక్షిణ కోస్తాలో కూడా ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఈ క్రమంలోనే సముద్రం కూడా ఆటుపోట్లతో ఎక్కువగా ఉంటుంది. మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్ళొద్దని కూడా సూచించింది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో చూసుకుంటే విజయనగరం, విశాఖపట్నం, దాంతోపాటుగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ఒక రేంజ్ నుంచి భారీ వర్షాలు కూడా కురిశాయి. అయితే రానున్న ఇరవై నాలుగు గంటలకు సంబంధించి గుంటూరు వరకు, విజయనగరం నుంచి గుంటూరు వరకు ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు ఎక్కువగా కురిసే అవకాశం ఉందని, ఎస్పెషల్లీ వినాయక చవితి సందర్భంగా కరెంటు స్తంభాలకి, విద్యుత్ స్తంభాలకి అందరూ దూరంగా ఉండాలని, ఎందుకంటే మండపాలకి విద్యుత్ అలంకరణ చేసే క్రమంలో చాలామంది కరెంటు వైర్లకి, కరెంటు స్తంభాల దగ్గరగా వెళ్తుంటారు. దీంతో పాటుగా రెండు మూడు రోజుల పాటు ముసురు పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో విద్యుత్ స్తంభాలకు దూరంగా ఉండాలని ప్రభుత్వం కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఈ దీంతో పాటుగానే సముద్ర మట్టానికి సంబంధించి ఈ పది రోజుల్లో వాతావరణ శాఖ సూచనలకు అనుగుణంగా నిమజ్జనాలు కూడా ప్లాన్ చేసుకోవాలని, ఎందుకంటే వాతావరణ పరిస్థితులు బాగలేకపోయినా అల్పపీడనం ఏర్పడినా కానీ సముద్రం అలలు బాగా ముందుకు వస్తాయి. ఈదురుగాలుల ప్రభావంతో అలలు కూడా వేగంగా తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే చాలామంది నిమజ్జనం చేయడానికి కూడా సముద్రాల వద్దకు వెళ్తుంటారు. అక్కడ జాగ్రత్త తీసుకోకపోతే సముద్రంలో గల్లంతయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయని పోలీసులు కూడా సూచనలు జారీ చేస్తున్నారు. మొత్తం మీద విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లా వాసులకైతే ఈ పండగ రోజు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచనలు చేసింది.